P M C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయబోతున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ ఈ రాబోయే ఆగస్టు పదహైదవ తేదీన మనం అంగరంగ వైభవంగా ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం. ప్రస్తుతం పిఎంసి అభివృద్ధిలో భాగంగా పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ కంపెనీకి, మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి ఈరోజే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్గా నియమితులయ్యారు. వారు మన బండి శ్రీనివాసరావు సారు, అలాగే పులి రామ్మోహన్ రావు సారు, అలాగే మన అడిగొప్పుల హరిబాబు గారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి డైరెక్టర్గా కంపెనీకి రాబోతున్నారు మన ఆనంద్ ప్రసాద్ గారు ఖమ్మం నుండి. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే పత్రిజీ రెండు వేల పదిహేడులో ఈ ఛానల్ పెట్టినప్పుడు జేబులో ఒక్క రూపాయి లేకుండా ఆ ఆలోచన ఒక గాలిలో ఉంది అంతకు మునుపు వరకు. మరి కంపెనీ రిజిస్ట్రేషన్ మనకు డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేడులో జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు పిఎంసి అభివృద్ధి ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎంత అభివృద్ధి సాధించిందో మాటల్లో చెప్పలేం. అదంతా మనం ఇప్పటికే ఎన్నో వీడియోలో మనం చూడడం జరిగింది. దాదాపు పిఎంసిని అద్భుతంగా ప్రపంచంలోని అనేక దేశాలలో వీక్షిస్తున్నారు. ఇది ఎవరైతే ధ్యానం చెప్పాలి, శాకాహారం గురించి మనం చెప్పాలి, పిరమిడ్ల నిర్మాణాల గురించి చెప్పాలి, స్పిరిచువల్ సైన్స్ను మనం టీచ్ చేయాలి అని అనుకునే వారందరికీ ఎంతో మనకు ఆనందించదగ్గ విషయం. దీన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్ళడానికి ప్రపంచంలోని అన్ని దేశాలకు ఇంకా అద్భుతంగా మనం ఇంకా ఉధృతంగా వీటి యొక్క ఎరుకను, వీటి యొక్క అవేర్నెస్ని మనం తీసుకెళ్ళడానికి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ కంపెనీ మరి కొత్తగా బోర్డులోకి మన మాస్టర్స్ని తీసుకోవడం జరిగింది. వారందరికీ మనం Welcome చెప్పడం ఎంతో ఎంతో ఆనందించదగ్గ విషయం. And whole P S S M entire pyramid spiritual societies మూమెంట్లో మరి పిఎంసి అన్నది ఎంతో అద్భుతమైనటువంటి పాత్ర పోషిస్తోంది. అటువంటి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లోకి మన పిఎస్ఎస్ఎం యొక్క లక్ష్యాలను మరింత ఉధృతంగా తీసుకెళ్లడం కోసం కొత్తగా నియమితులైనటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్గా నియమితులైనటువంటి బండి శ్రీనివాసరావు సార్కి, పులి రామ్మోహన్ రావు సార్కి, హరిబాబు సార్కి, అలాగే అవబోతున్నటువంటి ఖమ్మం నుంచి ఆనంద్ ప్రసాద్ సార్కి అందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. And most welcome sir, most welcome. మీరందరూ రావడం ఎంత ఆనందంగా ఉందో చెప్పనలేవు కాదు. ఇదే ప్లేస్లో ముగ్గురు కూర్చోవడానికి, ఇదే ప్లేస్లో ముగ్గురు పక్కన ఓ నలుగురు కూర్చోవడానికి ఎంతో శక్తి, ఎంతో ఆనందం. దట్టు బండి శ్రీనివాసరావు సార్ అంటేనే శాకాహార ర్యాలీలు, ర్యా శాకాహార ర్యాలీలు అంటేనే బండి శ్రీనివాసరావు గారు అన్నట్లుగా మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, గ్రామాల వరకు కూడా వారు వెళ్ళి ఎన్నో విశేషమైనటువంటి శాకాహార ర్యాలీలు చేస్తారు. ఆయన ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తుంటారో మనందరికీ తెలుసు. పత్రిజీ మొట్టమొదటి నుంచి ఎవరైతే గ్రౌండ్లో ఉండి వర్క్ చేస్తున్నారో వారందరికీ ఎప్పుడు పత్రిజీ పెద్దపీట వేసేవారు. వారందరి సంరక్షణ ఆయన చక్కగా చూసుకునేవారు. వారందరి గురించి ఎప్పుడూ ఆయన వారితో మాట్లాడుతూ ఆలోచించేవారు. కాబట్టి మూమెంట్ ఇంత గొప్పగా అయింది. ఈరోజు ఆయన రావడం, బండి శ్రీనివాసరావు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ కంపెనీకి రావడం అది ఎంతో అదృష్టం, ఆనందదాయకం. అలాగే పులి రామ్మోహన్ రావు సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన డెడికేషన్, ఆయన యొక్క డిటర్మినేషన్, ఆయన వర్క్ చేసేటువంటి తీరు, ఏదైనా ఒకటి పట్టుకున్నారు అంటే అది అంత అద్భుతంగా చేయడంలో ఎంత వర్క్ చేస్తారో మాటల్లో చెప్పలేం. మరి హైదరాబాద్లో ఉండేటువంటి ట్విన్ సిటీస్ మన పిఎంసి వ్యాప్తి అయితేనేమి, పత్రిజీ లక్ష్యాలు అయితేనేమి, వీటిని ముందుకు తీసుకెళ్లడంలో మరియు మన యొక్క వ్యవస్థ అంతా, ఈ వ్యవస్థనంతా నడపాలి అంటే అలాంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ఆల్రెడీ వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది రామ్మోహన్ రావు సార్కి. సో ఆయన యొక్క విశేషమైనటువంటి అనుభవం పిఎంసికి ఉపయోగపడబోతోంది. Thank you very much sir for coming. Haribabu sir Ongole నుంచి, సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తారో, ఎంత బాధ్యతగా ఆలోచిస్తారో, ఆయన యొక్క పని చేసేటువంటి తీరు ఈరోజు ఈ కంపెనీలో ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అవడం జరిగింది. అండ్ ఆయన యొక్క విశేషమైనటువంటి తపన, ఆ తాపత్రయం పిఎంసి మున్ముందు ఎంత అభివృద్ధి చెందుతుందో మాటల్లో చెప్పలేం. సో మాట్లాడటం వేరు, పని చేయడం వేరు. ఆ పని చేయడము అన్నది హరిబాబు గారిని చూసినప్పుడు ఎంతో అద్భుతంగా మేము ఫీల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా బాలకృష్ణ సారు, నేను ఒంగోలుకి వెళ్ళినప్పుడు ఒంగోలు మాస్టర్లు హరిబాబు గారి గురించి చెప్తున్నప్పుడు అదంతా వింటే ఒక మనిషి ఇంత పని చేయొచ్చా అనేటువంటి దానికి మనకు అద్దం పడుతుంది హరిబాబు గారిని చూస్తే. అంత గొప్ప మాస్టరు, షేర్స్ టైంలో ఎంత వర్క్ చేశారో ఈయన మాటల్లో చెప్పలేం. అలాగే ఖమ్మం నుంచి ఆనంద్ ప్రసాద్ గారు, మనకు బోర్డులో పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ బోర్డులో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందరూ ఫుల్ టైం చేసేవాళ్ళే. ఇక్కడ ఎవ్వరు హాఫ్ టైం కానీ లేకపోతే మామూలుగా ఉన్నవాళ్ళు కానీ లేరు. హరిబాబు గారు ఇరవై నాలుగు గంటలు పిఎస్ఎస్ఎం కోసమే ఆయన జీవిస్తున్నారు. అక్కడ బండి శ్రీనివాసరావు గారు ఇరవై నాలుగు గంటలు పిఎస్ఎస్ఎం కోసమే జీవిస్తున్నారు. పులి రామ్మోహన్ రావు గారు ఇరవై నాలుగు గంటలు పిఎస్ఎస్ఎం కోసమే తపన పడుతుంటారు, జీవిస్తున్నారు. ఖమ్మం ఆనందప్రసాద్ గారు ఆయన ఎన్నిసార్లు తిరిగింటారో తెలంగాణ అంతా, అన్ని జిల్లాలు తిరుగుతూనే ఉంటారు తిరుగుతూనే ఉంటారు, ఎంతో వర్క్ చేస్తుంటారు. సో ఉన్న ప్రతి ఒక్కరు, బాలకృష్ణ సార్ గురించి మీకు అందరికీ తెలిసిందే. సో సార్ అక్కడ కర్తాలు చూస్తారు, ఇక్కడ పిఎంసి చూస్తారు. మాస్టర్స్ పిఎంసి చేసుకున్న అదృష్టం అది. నిజానికి పిఎంసిలోకి వాళ్ళు రావడం అదృష్టం అనడం కంటే కూడా పిఎంసి చేసుకున్నటువంటి అదృష్టం. ఇలాంటి మాస్టర్లు ఇంత డెడికేటెడ్గా చేసేటువంటి మూమెంట్ గురించి అవగాహన ఉండి మూమెంట్ ఎదుగుదల కోసం పరితపించేటువంటి మాస్టర్స్ దొరకడం అది పిఎంసి చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ మరి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతూ thank you, thank you very much. దీనిని ఉద్దేశించి బాలకృష్ణ గారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చాలా హ్యాపీ డే. ఎందుకంటే పిఎంసిలోకి కొత్తగా మరి బండి శ్రీనివాసరావు గారు, పులి రామ్మోహన్ రావు గారు, హరిబాబు గారు రావడం, వాళ్ళు ఆల్రెడీ ఎంతో అద్భుతంగా పిఎంసి కోసం పిఎస్ఎస్ఎం మూమెంట్ గురించి అద్భుతంగా వర్క్ చేస్తున్నారు ఆల్రెడీ. సో వాళ్ళు పిఎంసిలోకి రావడం వల్ల అది పిఎంసి ఇంకా స్ట్రెంథనింగ్ అవుతుంది. అట్లాగే ఖమ్మం ఆనంద్ ప్రసాద్ గారు పిఎస్ఎం మూమెంట్ గురించి, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా గురించి ఎంత వర్క్ చేస్తున్నారో అందరికీ తెలుసు. మరి ఆయన రాబోతున్నారు, ఎంతో హ్యాపీ. మరి ఆల్రెడీ వీళ్ళు పిఎంసి గురించి, తిరుపతి ధ్యాన మహాయజ్ఞం గురించి ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు.
సో ఇంకా పిఎంసి బలోపేతం అవుతుంది వీళ్ళందరి రాక ద్వారా. సో హ్యాపీగా వాళ్ళని స్వాగతిద్దాం. Thank you, thank you, thank you.
Thank you sir. అలాగే బోర్డులోకి ఆహ్వానాన్ని తెలపవలసిందిగా కోరుతున్నాను సిద్ధ నాగేశ్వరరావు సార్ని.
ముందుగా పిఎంసి ప్రేక్షకులు, అభిమానులకి అందరికీ నమస్కారాలు. ఈ రోజున పిఎంసి ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి చెందే బాటలో భాగంగా ఇంకా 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 అభివృద్ధి చెందాలని తపన పడి దానికోసం శ్రమిస్తున్న ఈ డైరెక్టర్లను కొంతమందిని ఈరోజు ఇక్కడికి మన స్టూడియోకి వచ్చారు. వారిలో ముందుగా బండి శ్రీనివాసరావు గారు, అలానే పులి రామ్మోహన్ రావు గారు, అలానే మా జిల్లా వాసి అడిగొప్పుల హరిబాబు హరిబాబు గారు, త్వరలో రాబోతున్న ఆనంద ప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇదివరకట్లాగా నా కూడా ఇంకా బాధ్యతలు మీ మీద పెరిగాయి కాబట్టి ఇంతకుముందు చేస్తున్న దానికి ధీటుగా ఇంకా చేసి పిఎంసి అభివృద్ధికి ప్రేక్షకులకి ఎంతో దగ్గర కావాల్సిందిగా కోరుచూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you very much. So first మన పులి రామ్మోహన్ రావు సార్.
ముందుగా ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీ గారికి, అలానే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఈ ఇద్దరి పాద పద్మాలుగా ఆత్మ ప్రణామాలు. పిఎంసి ఛానల్ వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ కూడా శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు పిఎంసి ఛానల్ అంటేనే పత్రిజీ, పత్రిజీ అంటే పిఎంసి ఛానల్. మన పత్రిజీ సార్ ఏదైతే వారి ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలు మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క మూమెంట్లో కాడికి రావటం జరిగింది. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక్కరైతే మాకు పునర్జ ఆధ్యాత్మిక పునర్జన్మ ఇచ్చినటువంటి తండ్రి జగద్గురు, తల్లి తండ్రి గురువు దైవ దైవమైనటువంటి జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ మార్గంలో ఆఖరి శ్వాస వరకు మరి గురూజీ సంకల్పాలు ఏదైతే ఉన్నాయో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అవటానికి మరి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్లో మాకు ఇంత ఉన్నతమైనటువంటి అవకాశం కల్పించినటువంటి పిఎంసి ఛానల్ ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్ గారు ఆనంద్ గారు కానీ, అలానే మన బాలకృష్ణ సార్కి కానీ, డైరెక్టర్ గారికి కానీ, అలానే దీని చైర్మన్ అయినటువంటి హనుమంతరాజు గారికి, మరి పిఎంసి ట్రస్ట్ సభ్యులకి, అలానే పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో ఉన్నటువంటి మన ఆత్మబంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు సమర్పిస్తూ మరి ఒకసారి ఆఖరి శ్వాస వరకు ఈ పిఎంసి ఛానల్ యావత్ ప్రపంచం అంతా దేదీవ్యమానంగా ఈ దీని యొక్క అభివృద్ధి కొరకు మేము ఆఖరి శ్వాస వరకు కష్టపడతామని చెప్పేసి అని మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you, thank you, thank you.
ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మపూర్వక ప్రణామములు, స్వర్ణమాల పత్రిజీకి, అలాగే మరి పిఎంసి వీక్షిస్తున్న ఆత్మబంధువులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పత్రిజీ గారు నాకు ఎంతో గురుతర బాధ్యతని అందించారు.
గత పదిహేడు సంవత్సరాల నుంచి నేను విస్తృతంగా ప్రచారంలో ఉన్నాను. మరి ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా శాకాహారిగా, ధ్యానిగా, ఆత్మజ్ఞానిగా వెలుగొందటమే మన అందరి ఏకైక లక్ష్యం. దాన్ని సాకారం చేసే దిశగా పిఎంసి ఒక బ్రహ్మాస్త్రాన్ని మనకి పత్రిజీ గారు అందించారు. మరి ఆఖరి మానవుడు శాకాహారిగా, బుద్ధుడిగా, ధ్యానిగా, అహింసా ధర్మంలో జీవించే వరకు కూడా పిఎంసి ఛానల్ పనిచేస్తూనే ఉంటుంది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చారు బోర్డు డైరెక్టర్స్, అలాగే చైర్మన్ హనుమంతరాజు గారు, మేనేజింగ్ డైరెక్టర్ ఆనంద్ గారికి, అలాగే మన బాలకృష్ణ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన డైరెక్టర్ సిద్ధా నాగేశ్వరరావు గారికి, మరి ఇలా మన స్టాఫ్ అద్భుతంగా మన కార్యక్రమాల్ని విస్తృతంగా ఆ ప్రచారంలో భాగస్వాములు అవుతున్న మన స్టాఫ్కి, సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మన పిఎంసి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. నాకు అందించిన బాధ్యతని సక్రమంగా, అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళి ఇంకా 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 ఈ ఆత్మజ్యోతి వెలుగులు ప్రపంచమంతా విస్తరించే వరకు కూడా మనం విశ్రమించేది లేదు. ప్రతి పిరమిడ్ మాస్టరు, పిఎస్ఎస్ఎం మూమెంటు, అలాగే పిఎంసి ఛానల్ మనకు ఒక బ్రహ్మాస్త్రం, అదొక వజ్రాయుధం. దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.
మనందరి పరమగురు బ్రహ్మర్షి పత్రి గారికి అనంతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి గారికి అనంతకోటి ప్రణామాలు తెలియజేస్తున్నాను. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మన యొక్క మూమెంట్ పేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. పత్రిజీ ఆశయానైనటువంటి ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్తులను విశ్వవ్యాప్తం చేయడం కోసం మొట్టమొదట పాంప్లెట్తో మొదలైనటువంటి ఈ ప్రచారము తర్వాత పుస్తకాల రూపంలో వెళ్తూ ఉంది గత ముప్పై సంవత్సరాల నుంచి. దాన్ని పత్రిజీ మరింత విశ్వ వ్యా విశ్వవ్యాప్తం చేయడానికి అతి త్వరగా శాశ్వతంగా ఈ సమాజానికి ఈ ఆశయాల్ని అందించడం కోసం, ఈ జ్ఞానాన్ని అందించడం కోసం పత్రిజీ సృష్టించినటువంటి ఒక పాశుపత అస్త్రమే ఈ పిఎంసి. సో ఈ పిఎంసిలో నేను ఈరోజు నాకు ఇంత బాధ్యతని మీరు అప్పజెప్పారు పిఎంసి యాజమాన్యము. సో నేను కూడా దాన్ని పూర్తిగా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను. దానికోసం మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో పిఎంసిని విశ్వవ్యాప్తం చేయడంలో నా వంతు భాగస్వామ్యం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. నేను అందుకు సిద్ధంగా ఉన్నాను. సో అందుకు నాకు ఈ అవకాశం కల్పించిన పిఎంసి యాజమాన్యానికి, పిఎంసి కోసం ఎన్నో విధాలుగా షేర్స్ రూపంలో కానీ అనేక రకాలుగా జ్ఞాన రూపంలో, సేవ రూపంలో ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందించిన వారికి, అందించబోతున్న వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.
పిఎంసిని వీక్షిస్తున్న ధ్యాన మిత్రులకు, పిరమిడ్ మాస్టర్లకు, నా హృదయపూర్వక నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, పత్రిజీ ఎప్పుడు చెప్తుంటారు, విశ్వానికి ఒక ప్రణాళిక ఉంటుంది, విశ్వ ప్రణాళిక ప్రకారం మనం నడవాలి కానీ మన ప్రకారం విశ్వం నడవదు అని. నేను పత్రిజీ స్మృతి స్మరణోత్సవం రోజున పత్రిజీ సమాధి దగ్గర ఒక ఐదు గంటలు ధ్యానం చేశాను కూర్చొని. నేను ఎటు వెళ్ళాలి, నాకు మార్గదర్శనం చేయండి అని. అక్కడ నేను లైవ్లో మాట్లాడుతుంటే పిఎంసిలో ప్రోగ్రాము ఏదైనా ఒక వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి నన్ను పిలిచారు ఇక్కడికి. నేను మాట్లాడేశాను. ఆ రోజు ఆనంద్ గారు నన్ను మాట్లాడమంటే మాట్లాడదామన్నా ఉండు అంటే నాకు కొంచెం అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది, మీరు మాట్లాడాలి అని. నేను అనుకుంటున్నా ఏం చేయాలి నేను అని. పత్రిజీ ఒక సందర్భంలో కాస్మిక్ వ్యాలీ వచ్చినప్పుడు చెప్పారు, పిఎంసి అనేది మనం ప్రపంచంలోకి వెళ్ళడానికి ఇది ఒక మాధ్యమం, దీని ద్వారానే మనం ప్రపంచం అంతా వెళ్తాం అని చెప్పేసి చెప్పారు. నన్ను సపోర్ట్ చేయమని కూడా చెప్పలేదు ఆ రోజు. కానీ ఈ రోజున అంటే సమయం వచ్చింది, అది విశ్వ ప్రణాళిక అని నేను నమ్ముతున్నా. అది పత్రిజీ పిలుపుగా భావించి నేను అడిగిన వెంటనే నాకు డైరెక్టర్ అక్కర్లేదు, నేను పనిచేస్తాను. నేను అనుకుంటున్నాను, నన్ను ఎవరు పిలవాలి, నన్ను ఒకరు పిలిచేదేమి. అంతకుముందే నేను అనుకున్నాను, డిసైడ్ అయ్యా పిఎంసికి సపోర్ట్ చేయాలి, ఇది వర్క్ చేసి మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని నేను లోపల అనుకొని నేను డిసైడ్ అయిపోయా. వాళ్ళు నన్ను పిలిచేది ఏంటి, నేనే చేద్దామని అనుకుంటా ఉన్నా. కానీ ఇప్పుడు పిలుపు వచ్చింది, మనం ఉండి అఫీషియల్గా వర్క్ చేయండి, మనం ఇంకా విస్తృతంగా ముందుకు తీసుకెళ్దాం, ఇలాంటి వాళ్ళు రావాలి అని అన్నప్పుడు నేను కాదనలేకపోయా. డెఫినెట్గా ఈ ఈ బాధ్యతను తీసుకొని మనం విశ్వవ్యాప్తం చేయడంలో ప్రతి ఒక్కరూ మనం కష్టపడదాం, ప్రజలందరికీ చేరువ చేద్దాం. ఈ పత్రిజీ కలలు కన్నటువంటి ఈ భూమి మీద ఈ భూమండలం అంతా ఎనిమిది వందల కోట్ల మంది బుద్ధుళ్ళు కావాలి, ప్రతి జంతువు రక్షించబడాలి అనే లక్ష్యాన్ని మనం చేరువ చేసి మనం ఆ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్కి మనం అందరం కష్టపడి మరి ఇష్టంగా ఈ పని చేద్దాం. తప్పకుండా నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తానని మరి ఈ సందర్భంగా అందరికీ మాటిస్తున్నాను. Thank you very much.
Thank you అన్న. సో మాస్టర్స్, ఈరోజు ఈ బోర్డు ఎంత అద్భుతంగా ఉందో, ముఖ్యంగా ఒక విషయాన్ని ఇక్కడ ప్రస్తావించాలి. మన ఫస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ నందప్రసాదరావు గారు, ఆయన దగ్గర చిల్లి గవ్వలేదు. రెండవది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నవకాంత్, ఆయన దగ్గర కూడా చిల్లి గవ్వలేదు. ఆనంద్, నేను, నా దగ్గర కూడా ఏం లేదు. ఏమీ లేని వాళ్ళ చేతుల్లో టీవీ ఛానల్ పెట్టి ఈరోజు మనం ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం ఆగస్టు పదిహేనుకి. That is Patriji.
కానీ దీనికి అండగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన సిద్ధ నాగేశ్వరరావు సారు ఎన్ని సేవలు అందించారో చెప్పనలవి కాదు, మాటల్లో చెప్పలేం ఆయన చేసినటువంటి సేవ. శ్రీశైలంలో చేసినటువంటి ప్రోగ్రామ్స్ అయితేనేమి, పుట్టపర్తిలో చేసిన బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్ అయితేనేమి, పిఎంసి కోసం ఏది చేయడానికైనా ఎప్పుడు సంసిద్ధత తెలుపుతూ ఎప్పుడు ఎంతో ప్రోత్సహిస్తున్నారు సిద్ధ నాగేశ్వరరావు సారు. అలాగే మన తాడిపత్రి నుంచి కృష్ణమోహన్ గారు, ఆయన అపర బుద్ధుడు. ఆయన పత్రి సారు స్వయంగా చెప్పింది ఏంటంటే ధ్యాన బుద్ధుడు దాన కర్ణుడు అని చెప్పారు ఆయన్ని. పిఎంసి కోసం ఆయన అలా అలా స్టాండ్ తీసుకున్నారు, అలా అలా నిలబడ్డారు. అలాగే పొట్లూరి రాంబాబు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అటు కర్తాలకైనా మహేశ్వర మహాపిరమిడ్ అభివృద్ధికి, మరి ఇక్కడ పిఎంసి అభివృద్ధికి ఎంతగానో ఆయన నిలబడ్డారు, ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నెల్లూరు నుంచి సుబ్బారావు గారు, ఆయన ఎంత సేవలు పిఎంసికి అందిస్తున్నారో మాటల్లో చెప్పలేం. గొప్ప మాస్టరు ఆయన. మొట్టమొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన డైరెక్టర్ కాకముందు నుంచి పిఎంసికి సేవ చేస్తున్నారు. ఆయన సేవ మెచ్చి పత్రిసార్ ఆయన్ని డైరెక్టర్గా తీసుకోవడం జరిగింది. మరి మన తటవర్తి వీరరాఘవరావు సారు మరి కరోనా సమయంలో బయటకు వచ్చి ఎంతో అద్భుతంగా అందరిలో స్ఫూర్తి నింపుతూ మరి ఎంత వర్క్ చేశారో, పిఎంసి అభివృద్ధికి ఆయన చక్కగా తోడ్పాటును అందించారు. ఇలా ఇద్దరు ఇండిపెండెంట్ డైరెక్టర్స్. ఇది ఇండిపెండెంట్ డైరెక్టర్స్ని కంపెనీ నియమిస్తుంది. కంపెనీ సరిగ్గా ఉందా లేదా, సరిగ్గా వెల్ జరుగుతోందా లేదా వర్క్, ఎవ్రీథింగ్ చూసుకోవడానికి ఇంతమంది డైరెక్టర్స్తో మరి ఈరోజు పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ కంపెనీ అద్భుతంగా వ్యాప్తి చెందుతోంది. ఈ యొక్క డైరెక్టర్స్ వచ్చిన తర్వాత ఎంత శక్తివంతంగా అనిపిస్తుందో చెప్పనలే కాదు. ఇప్పుడు రాబోయే సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు నెక్స్ట్ మంత్ అంగరంగ వైభవంగా తిరుపతిలో మహతి ఆడిటోరియంలో యజ్ఞం జరుపుకోబోతున్నాం. ఆ యజ్ఞానికి అందరూ విశేషంగా వర్క్ చేస్తున్నారు, ఎవరి స్థాయిలో వాళ్ళు. అది మాటల్లో చెప్పలేం. అంటే ఒక సమూహం వచ్చింది, ఆ సమూహం ఆల్రెడీ వర్క్లో ఉంది. ఇది ఈ వర్క్ జరుగుతున్నప్పుడు పొందే ఆనందం మాటల్లో చెప్పలేకపోతున్నాను. సో వెరీ సూన్ పిఎస్ఎస్ఎంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి పిఎంసి ద్వారా. ఈ సందర్భంగా బోర్డులోకి ఈరోజు అఫీషియల్గా ఎంటర్ అయినటువంటి బండి శ్రీనివాసరావు సార్కి, పులి రామ్మోహన్ రావు సార్కి, హరిబాబు సార్కి, మరి రాబోతున్న ఆనంద్ ప్రసాద్ సార్కి అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ thank you, thank you, thank you very much.